బుచ్చిలో అలరించిన మహిళల ముగ్గుల పోటీలు, రంగవల్లులతో కలకలలాడిన కాశీపాలెం వీధులు. సంక్రాంతి అంటే లోగిళ్లలో ముగ్గులు వేయటం ఆనవాయితీ. ఎంతో ఆనందంగా ముగ్గులు వేసే మహిళలలోని ప్రతిభను వెలికితీసేందుకు ముగ్గుల పోటీలు సంక్రాంతి రోజు నిర్వహిస్తుంటారు. ఈ పోటీలలో మహిళలకు మానసిక ఉల్లాసంతో పాటు ప్రశాంతత దొరుకుతుంది. ఇందులో భాగంగా బుచ్చి కాశీపాలెంలో శ్రీ భద్రావతి దేవి సమేత భావనేశ్వర స్వామి ఆలయ సమీపంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో ప్రాంతంలోని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అందమైన ముగ్గులను వేశారు. దీంతో కాశీపాలెం వీధులు ముగ్గులతో నిండి కొత్త రూపును సంతరించుకున్నాయి. ఈ పోటీలలో గెలుపొందిన మహిళలకు నిర్వాహకులు ప్రోత్సాహ బహుమతులు అందించారు. పండుగ రోజుల్లో ఇలాంటి పోటీలు నిర్వహించడం ఎంతో ఆనందం, సందడి వాతావరణం నెలకొంటుందని నిర్వాహకులు తెలిపారు.
ఈ మాధవ దేవస్థానానికి గౌరవ అధ్యక్షులుగా ఉంటున్నాను. ఈరోజు ఈ గొప్ప వైభవంగా ఈ కార్యక్రమాన్ని శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామి దేవస్థానంలో జరుపుకున్న దానికి మా వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున సహకరించి అందరూ కూడా ప్రైజుల ప్రకారంగా ఆ లెక్క ఈ first prize, second prize, third prize, consolation ప్రైజులు కూడా ఇచ్చి ప్రోత్సహించినాము. ఈ కార్యక్రమం ఈ విధంగా కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. మాకు అన్ని విధాలా సహకరించిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ వారికి కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాం.